ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనము బల్లి శకునాల గురించి మాట్లాడుకుందామండి. బల్లులు మన ఒంటి మీద పడుతూ ఉంటాయి కదండి, ఎక్కడంటే అక్కడ పడుతూ ఉంటాయి కదా. సో ఆ బల్లులు పడినప్పుడు మనకి ఏం జరుగుతుందో అనేది చూద్దాము. ఏదో అప్పుడప్పుడు ఒక్కొక్క శకునం ఒక్కొక్క వీడియో కాకోకుండా సో అన్ని పాయింట్లు అనేది చెప్తాను, కొంచెం వీలైతే నోట్ చేసుకోండి. సో చూద్దాం ఏమి బల్లి శకునాలు ఎట్లా ఉంటాయనేది చూద్దాం. బల్లి పురుషులకు ఫస్ట్ బల్లి తల మీద పడితే కలహం అంటండి, బ్రహ్మరంధ్రం మీద పడితే మృత్యుప్రదం అంట, అంటే ఇక్కడ సహస్రార చక్రం మీద. ముఖము మీద పడితే ధనలాభం, ఎడమ కన్ను మీద పడితే శుభం, కుడి కన్ను మీద పడితే అపజయం, నుదురు మీద పడితే బంధు విరోధం, కుడి చెంప మీద పడితే దుఃఖం, ఎడమ చెవి మీద పడితే లాభం, పై పెదవి మీద పడితే కలహం, క్రింది పెదవి మీద పడితే ధనలాభం, రెండు పెదాలకు మధ్యలో పడితే మృత్యుప్రదం అంటే చచ్చిపోతాడంటండి. నోట్లో పడితే రోగం అంట, ఇంకా నోట్లో పడితే రోగమే కదండి, ఇంకేమో ఇంకా ఇంకా రోగంగా ఇంకేమొస్తుంది. మెడ వై మెడ మీద పడితే జయం, వీపుపై పడితే భయంకరమైన కష్టం అంట, వేళ్లపై పడితే స్నేహితుల రాక, కుడి భుజం మీద పడితే కష్టమంట, ఎడం భుజం మీద పడితే అగౌరవం, తొడలపై పడితే వస్త్రనాశనం, కుడి పాదం మీద పడితే సుఖం, ఎడమ పాదం మీద పడితే కష్టం. ఇది పురుషులకండోయ్. పాదాల వెనుక పడితే ప్రయాణం అంట, కాలివేళ్ల మీద పడితే రోగము అని ఉంది. ఇప్పుడు స్త్రీలకు చూద్దాం. తల మీద పడితే ప్రాణభయం, కొప్పు మీద పడితే రోగం. ఆడవాళ్ళు కుప్పులు కట్టుకుంటారు కదండి, ఆ కొప్పు మీద కడితే రోగం. పిక్కల మీద పడితే బంధువులు వస్తారంటండి. ఎడమ కన్ను మీద పడితే భర్త మీద ప్రేమ ఎక్కువ అవుతుందంట. కుడి కన్ను మీద పడితే మనోవ్యధ, మానసికంగా ఇబ్బంది పడతారంట. వక్షస్థలం మీద పడితే వక్షస్థలం మీద పడితే సుఖం, కుడి చెంప మీద పడితే పుత్రలాభం, కుడి చెవి మీద పడితే ధనలాభం అంట. రెండు పెదాల మధ్య పడితే కష్టం. అదే అబ్బాయిలకైతే రెండు పెదవుల మధ్యలో పడితే మృత్యుమే, బట్ ఇక్కడ ఆడవాళ్ళకి కష్టం. స్తనము స్తనముల మీద పడితే అధిక దుఃఖం, వక్షస్థలం మీద పడితే అధిక దుఃఖము. తర్వాత వీపు మీద పడితే మరణ వార్త వింటారంట. మెడపై పడితే అస్థిరం, అంటే ఏమన్నా ఉంటే అన్ని పోతాయంట. గోళ్ళ మీద పడితే కలహం వస్తుంది. కుడి భుజం మీద పడితే రతి సౌఖ్యం వస్తుందంట.
బాహువుల మీద పడితే భూషణ ప్రాప్తి, అంటే నగలు వస్తాయంట. ఎడమ భుజం మీద పడితే సుఖం, తొడల యందు పడితే వ్యభిచారము అని ఉంది. అంటే వ్యభిచారం అంటే మల్టిపుల్ పార్ట్నర్స్తో ఎంజాయ్ చేసే అవకాశాలు ఉంటాయి తొడల మీద, తొడలలో పడితే. మోకాళ్ళ మీద పడితే కష్టము, కుడికాలి పైన అయితే శత్రునాశనం, కాలి వేళ్ళ మీద పడితే పుత్రలాభము అని ఉందండి. ఇంకోటి ఏంటంటే మరి ఇలా బల్లి పడుతుందండి, సరే బల్లి పడిన తర్వాత ఏం చేయాలి అంటే చాలామంది బంగారు బల్లిలు ముట్టుకొని వస్తుంటారు కంచి కామాక్షి కంచికి వెళ్ళినప్పుడు. సో అదన్నా ఒక రెమెడీ. ఇంకొక రెమెడీ ఏం చెప్పారంటే ఇక్కడ చూడండి, తలస్నానము చేసి వెంటనే నూనె కానీ నెయ్యి కానీ ఆముదం కలిపి ఇవన్నీ దీపం వెలిగించి, అంటే ఉప్పు మీద పెట్టి దీపం వెలిగించి ఇష్ట దైవత ఆరాధన చేసిన తర్వాత మీరు ఒక బ్రాహ్మణుడికి, సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలి అని ఉంది. మొన్న ఈ మధ్య సద్బ్రాహ్మణులకు భోజనం పెట్టాలంటే వాళ్ళు మన ఇంటికి రారు కదండి అని పెట్టారు కామెంట్. <laughs> సద్బ్రాహ్మణులు లేకపోతేనమ్మా మీ ఇరుగు పొరుగు వారికన్నా ఎవరికన్నా ఒక జంట కన్నా భోజనం పెట్టండి. భోజనం పెట్టిన తర్వాత మీరు వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క ఆశీర్వాదమే లభిస్తుంది అనమాట. ఓకేనా? ఇది వెరీ సింపుల్ రెమెడీ. సో కాబట్టి ఇవి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.